నమస్తే, welcome to S K nine news.
Welcome to S K nine news. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని తెలుగు గంగా కాలనీ సమీపాన వెలిసిన సాధుమాత సాలమ్మ ఆశ్రమం నందు అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి నూట పదకొండవ ఆరాధన మహోత్సవములు ఘనంగా జరుగుతాయని సాధుమాత సాలమ్మ ఆశ్రమం నిర్వాహకులు భూమిరెడ్డి చిన్నసుబ్బిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు బిఎస్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ బసాపురం గ్రామానికి చెందిన భూమిరెడ్డి వారి ఆడబిడ్డ సాధుమాత సాలమ్మ. ఈమెకు చిన్నతనంలోనే బాల వివాహం జరిగినదని, భర్త చిన్నతనంలోనే మరణించడంతో ఆమె అప్పుడు నుండి సన్నాసిగా స్వీకరించి అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి సన్నిధిలో సేవ చేసుకుంటూ గ్రామ గ్రామాలు తిరిగి స్వామివారి చరిత్ర చెప్పుకుంటూ స్వామి సేవకు అంకితమయ్యారు. ఓబులరాజుపల్లె నారాయణ రెడ్డి స్వామి మఠం తెలుగుగంగ మునక ప్రాంతంలో కలిసిపోవడంతో తెలుగుగంగ ఎడమ కాలువ సమీపాన సాధుమాత సాలమ్మ భక్తులు సహాయంతో ఆశ్రమం నిర్మించి అవధూత నారాయణ స్వామి గుడి కట్టించారు. నిరంతరం పూజలు చేసుకుంటూ వచ్చిన భక్తులకు నిత్యం అన్నదానం కార్యక్రమం చేస్తూ స్వామివారి చరిత్రను భక్తులకు వివరించి చెబుతూ కొంతకాలానికి కాలగర్భంలో కలిసిపోయారు. అప్పుడు నుంచి ఆమె ఆశయాలు నెరవేర్చడానికి వారి కుటుంబీకులు స్వామివారికి పూజా కార్యక్రమాలు చేస్తూ నిత్య అన్నదానంతో పాటు ఆశ్రమం అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా స్వామివారు సమాధి నిష్ఠ వహించిన పవిత్రమైన రోజు మార్చి ఇరవై ఆరవ తేదీన బుధవారం మహావైభవంగా స్వామివారి ఆరాధన ఉత్సవాలు నిర్వ నిర్వహిస్తామని, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు నిత్యం అన్నదానం ఉంటుందని, అనంతరం గ్రామ ఉత్సవం ఉంటుందని వారు తెలిపారు. అదేవిధంగా తెలుగు గంగా ప్రాంతమునక వాసులు ప్రజలంతా స్వామివారి ఆరాధన మహోత్సవంలో పాల్గొనవలసిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తులు లెక్కల సిద్ధారెడ్డి తదితరులు ఉన్నారు.